ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కృష్ణా మిల్క్ యూనియన్ ఛైర్మన్ చలసాని ఆంజనేయులు ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు కృష్ణా మిల్క్ యూనియన్ ఛైర్మన్ చలసాని ఆంజనేయులు ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా విజయవాడ మిల్క్ ప్రాజెక్టు నుండి కృష్ణానది సీతమ్మ వారి పాదాల వరకు సైకిల్పై ర్యాలీ చేపట్టి అక్కడ పరిసర ప్రాంతాలను శుభ్రపరచడం జరిగింది.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. వారానికి ఒకరోజు సైకిల్ తొక్కాలి, వారానికి ఒకరోజు సైకిల్ తొక్కాలి. బుట్టలే బుట్టలే అడ్డం బుట్టలు అడ్డం.
ఆరోగ్యానికి, పర్యావరణానికి, భవిష్యత్తు తరం కోసం ఎంతో అవసరమని నేను గుర్తిస్తున్నాను. ఈ ప్రతిజ్ఞలో భాగంగా నేను కింద చర్యలు తీసుకుంటున్నాను. వ్యక్తిగత వాహనాల వాడకాన్ని తగ్గించి రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్, మనిషి దగ్గర నుంచి ప్రాంతం అంతా కూడా పరిశుభ్రంగా ఉండాలి. వ్యక్తికి మనిషి ఎంత శుభ్రంగా ఉంటాడో ఈ రాష్ట్రాన్ని కూడా అంత పరిశుభ్రంగా ఉండాలనే లక్ష్యంతో చేస్తున్నటువంటి ఈ ప్రమాణాల్లో కానీ ఈ చేస్తున్నటువంటి ఆచరణలో మేము కూడా కృష్ణా మిల్క్ యూనియన్ లక్ష యాభై కుటుంబాలకు సంబంధించినటువంటి సంస్థ, మా పాలకవర్గ సభ్యులు కానీ ఇవాళ ఉద్యోగస్తులు కానీ మేము కూడా ఒక నిర్ణయం తీసుకుని వారానికి ఒక రోజు శనివారం నాడు మోటార్ సైకిల్ అలాగే కార్లు కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కానీ లేదా సైకిల్స్ ద్వారా కానీ మనం వారానికి ఒక రోజు ప్రయాణం చేయాలి, కాలుష్యాన్ని నివారించాలి. అలాగే పరిసరాల్లో ఉన్నటువంటి ప్రాంతం, మేము మొన్న వీరవల్లి చెందినటువంటి మా డైరీ రాష్ట్రంలో స్వచ్ఛతతో ప్రప్రథమ స్థానంలో వచ్చింది. అలాగే విజయవాడలో ఉన్నటువంటి డైరీ కూడా ఎంత పరిశుభ్రంగా మా ఉద్యోగస్తులు ప్రతి సెకను కూడా ఎంత శుభ్రంగా ఉంచుతారో, ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుతారో, కృష్ణా మిల్క్ యూనియన్ చెందిన సంస్థలన్నింటినీ కూడా అంత పరిశుభ్రంగా ఉంచుతారు. ఈ ప్రాంతంలో మేము ఈ ప్రాంతానికి కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రాం చేయాలి, మేము కూడా భాగస్వాములు ఉండాలని చెప్పి మా ఉద్యోగస్తులు మేము కూడా అందరం కూడా అనుకుని వారానికి ఒక రోజు సైకిల్ ద్వారా ప్రయాణం చేయటం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ప్రయాణం చేయటం, ఉన్నటువంటి వ్యక్తిగతమైన వాహనాల యొక్క ప్రయాణాన్ని నివారించి ఆ రకంగా ప్రయాణం చేయడంలో భాగంగా సీతమ్మవారి పాదాల దాకా సైకిల్ దాకా వెళ్ళాలనుకుంటాం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అపరిశుభ్రతను కూడా ఆ ప్రాంతంలో శుభ్రంగా మేమందరం కూడా కలిసి క్లీన్ చేయాలని నిర్ణయం తీసుకుని ఈ రోజున ఈ ప్రోగ్రాం తీసుకుని, ఇది ఇవాళ చేసే ప్రోగ్రాం కాదు, ప్రతి శనివారం కూడా మేము ఆ స్వచ్ఛ.